నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయింది. సీఎం రేవంత్ రెడ్డి 100 రోజుల పాలన, ప్రజాపాలన కొనసాగించారు. పెద్ద ఎత్తున ఆయన ఇవాళ 100 రోజుల పాలన పట్ల రేవంత్ రెడ్డి సంతృప్తిగా ఉన్నట్టుగా కూడా ఆయన స్వయంగా ఇవాళ మీడియా ముందుకు వచ్చి చెప్పారు. అయితే ఈ తరుణంలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికలే ప్రధానంగా ఇవాళ అందరి దృష్టి ఉన్నటువంటి సందర్భంగా తెలంగాణలో కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలే ప్రధానంగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు లక్ష్యం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి మెజార్టీ స్థానాలు దాదాపుగా 14-15 స్థానాల వరకు కూడా కొంత టార్గెట్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ 12 స్థానాల టార్గెట్ కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ కూడా డబుల్ డిజిట్ కొట్టాలనే ఒక లక్ష్యం కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు, పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నోటిఫికేషన్ కూడా ఇప్పటికే విడుదలైనటువంటి నేపథ్యంలో తన పాలన 100 రోజుల పాలనని ఇవాళ రెఫరెండంగా తీసుకోవాలి అంటూ కూడా ప్రజలకు సూచిస్తూ ఉన్నాడు. మరోవైపు 100 రోజుల పాలనతో పాటుగా 100 రోజుల పాలన వర్సెస్ 10 ఏళ్ల బీఆర్ఎస్ అట్లాగే 10 ఏళ్ల బీజేపీ పాలన అనేది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజల ముందు ఉంచుతున్నటువంటి అంశం. ఎందుకంటే 100 రోజుల్లో ప్రతి నిమిషం 6 గ్యారంటీల అమలుకు కృషి చేసినట్టుగా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టినటువంటి విధానాల్ని ఆయన ఎండగట్టారు. గత పాలనలో చిక్కుముడులను ఒక్కొక్కటిగా ఇప్పుకుంటూ కూడా ముందుకెళ్తున్నట్టుగా చెప్పారు. ఇక మున్ముందు ఇంకా బాధ్యతతో కొంత అపరిష్కృత సమస్యలను కూడా పరిష్కరిస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. 6 గ్యారంటీలను మరింత సమర్థవంతంగా అమలు చేసి ప్రజలకు రీచ్ అయ్యేలాగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేటట్టుగా కూడా చూస్తామంటూ కూడా ఆయన హామీ ఇస్తున్నారు. 3 దినాల్లో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నిరుద్యోగులకు ఒక విశ్వాసం కల్పించే ప్రయత్నం చేసినట్టుగా ఆయన చెప్తున్నారు. ఇక ప్రజాభవన్ను ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినట్టు కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇక సచివాలయం నిషేధిత ప్రదేశంలో గత ప్రభుత్వం వ్యవహరించింది, కానీ ఇవాళ సచివాలయంలోకి అందరి ప్రవేశం కల్పిస్తూ స్వేచ్ఛ ఇచ్చినట్టుగా కూడా ఆయన చెప్పారు. మేము పాలకులం కాదు, ప్రజా సేవకులం అంటూ కూడా ఆయన ఇవాళ తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరోవైపు తెలంగాణ అభివృద్ధికి మా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి కొంత వైబ్రెంట్ తెలంగాణ 2050 మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక కవిత అరెస్టు విషయం ప్రధానంగా ఎన్నికల్లో కొంత పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో లిక్కర్ స్కామ్ వ్యవహారం ఒక టీవీ సీరియల్ ఎపిసోడ్ లాగా నడుస్తుంది. ఎన్నికల నోటిఫికేషన్ ముందు 24 గంటల ముందు కవిత అరెస్ట్ను చేసినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇక ఎన్నికల స్టంట్గా కవిత అరెస్ట్ని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇక సానుభూతితో బీఆర్ఎస్ కొంత లబ్ధి జరిగే అవకాశం లాగా కొంత బీజేపీ చూస్తోంది. మరోవైపు అరెస్టు చర్యలతో బీజేపీ ఓట్లు కొల్లగొట్టాలని కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు ద్వంద్వ వైఖరిని ఆయన ఎండగట్టినటువంటి పరిస్థితి. మరోవైపు కవిత అరెస్ట్ చేసే సమయంలో కేసీఆర్ అక్కడికి రాకపోవడాన్ని కూడా ఎలా అర్థం చేసుకోవాలంటూ కూడా ఆయన స్వయంగా ఇవాళ ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కేసీఆర్ అరెస్ట్ను ఖండించలేదు, కేసీఆర్ మౌనం ఎందుకు అంటూ కూడా రేవంత్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలకు వివరణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, ఇవ్వాల్సినటువంటి బాధ్యత లేదా అంటూ కూడా రేవంత్ రెడ్డి కేసీఆర్ పైన ఫైర్ అయినటువంటి పరిస్థితి. నిన్న ఈడీ మోడీ కలిసి రాష్ట్రానికి వచ్చారంటూ కూడా ఆయన చెప్తున్నారు. రాజకీయంగా కాంగ్రెస్ దెబ్బతీయడానికే బీఆర్ఎస్ బీజేపీలు రెండు డ్రామాలు ఆడుతున్నట్టుగా కూడా రేవంత్ రెడ్డి చెప్పాడు. అరెస్టు విషయంలో కేసీఆర్ మోదీ మౌనం వెనుక వ్యూహం ఏంటి అంటూ కూడా ఆయన ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. మా ప్రభుత్వంపై చౌకబారు విమర్శలు చేయడం మోడీ స్థాయికి తగదంటూ కూడా ఆయన చెప్పారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలకు మా పాలన రెఫరెండంగా తీసుకోవాలి, కేసీఆర్ అహంకారం ఇంకా తగ్గలేదు, మరోవైపు 10 ఏళ్ల కాంగ్రెస్ అధికారంలో ఉండటం ఖాయమంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తారు. మరోవైపు కాళేశ్వరం పైన జ్యుడిషియల్ విచారణ చేయిస్తున్నట్టు కూడా చెప్పుకుంటూ వచ్చారు. మా ప్రభుత్వంపై ఇట్లా విమర్శలు చేయటం సరికాదు, తెలంగాణకు అవమానించినటువంటి మోదీకి తెలంగాణ అనే పదం పలకడానికి కూడా అర్హత లేదంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు. సో ఈ సందర్భంగా ప్రజలు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మోడీ పాలన 10 ఏళ్లు, కేసీఆర్ పాలన 10 ఏళ్లు వర్సెస్ 100 రోజుల రేవంత్ రెడ్డి పాలన. సో ఇదే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు రెఫరెండం అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భంగా నిజంగానే కవిత అరెస్ట్ ఒక డ్రామా లాగా మీరు భావిస్తున్నారా? అంటే కాంగ్రెస్ దెబ్బ కొట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి ఇవాళ కవితను అరెస్ట్ చేసి ఆ డ్రామా పార్లమెంట్ ఎన్నికల ముందు తెర లేపారని మీరు భావిస్తారా? రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. For more videos please watch #U.